హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో ఇలాంటి గరిటెలు అయితే ఉంటాయి కదండి, రకరకాలవి. అంటే అన్నానికి పప్పు వేసుకోవడానికి, తర్వాత ఇలా ఏదైనా సాంబార్కు, తర్వాత చపాతీ కాల్చుకోవడానికి ఇలా గంటలు అయితే ఉంటాయి. అలాగే చెక్క గరిటెలు కూడా ఉంటాయి కదండి. ఇవి మనము అంట్ల స్టాండ్లో పెట్టుకోవాలంటే ఇన్ని గరిటెలు అయితే సరిపోవు. అలా అని మనం ఇలాంటి వాటర్వి జగ్గులు ఉంటాయి కదండి, ఇవి ఇవి కారుతుందనమాట నాదైతే. ఇది కారేటప్పుడు మనము దీన్ని వాటర్కి ఇంకా వాడలేం కాబట్టి పక్కన పడేస్తూ ఉంటాము, లేదంటే పాత సామాన్లకు వేసేస్తూ ఉంటాము. అలా వేయకుండా మనం అంట్ల స్టాండ్లో ఇన్ని గిన్నెలు అయితే పెట్టుకోలేము కాబట్టి ఈ విధంగా నీట్గా శుభ్రంగా కడిగి తర్వాత బాగా ఎండబెట్టేసి తర్వాత ఈ విధంగా గరిటెలు పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని గరిటెలైనా సరిపోతాయి. అలాగే మనం వాటర్ బాటిల్ని కట్ చేస్తుంటాం కదండి, కట్ చేసినప్పుడు దాన్ని కూడా పడేయకుండా ఈ విధంగా ఒక దాంట్లో చెక్క గరిటెలు అయితే పెట్టుకోవచ్చు అనమాట. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. అంట్ల స్టాండ్ అవసరమే లేదండి, ఎందుకంటే ఇన్ని గరిటెలు అంట్ల స్టాండ్లో పెట్టాలన్నా కూడా సరిపోవు. అలాగే స్పూన్లు ఉంటాయి కదండి, చిన్న చిన్న స్పూన్లు, చిన్న చిన్న చెక్క గరిటెలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఇలా ఒక చిన్న బకెట్ ఉందండి, దాంట్లో కనుక పెట్టేసుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటాయి. నేనైతే చిన్న బకెట్లో పెట్టినాను, మీరైతే వాటర్ బాటిల్స్లోనే ఇవన్నీ పెట్టేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్, సెకండ్ టిప్ చూడండి, మనమైతే దోశకు నానబెడుతూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి త్వరగా నానబెడతాము, ఒక్కొక్కసారి లేటుగా అయిపోతుంది. అంటే నానడం చాలా టైం అనేది నానడానికి తక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు మినప మినపప్పు నానదేమో అని టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా త్వరగా నానాలి దోశకు నానబెట్టిన బియ్యం కానీ మినపప్పు కానీ అంటే ఇలా ఇనుపది ఏదైనా సరే అండి, చాకనే కాదు ఇనుపది మేకైనా సరే ఏదైనా సరే. చూడండి బియ్యం కూడా గట్టిగా ఉన్నాయి. అలా ఇనుపది దీంట్లో కనుక బియ్యంలో వేసేసినాం అనుకోండి, ఈ మినపప్పు కానీ బియ్యం కానీ త్వరగా నానిపోతాయి అన్నమాట. ఎక్కువ టైము వెయిట్ చేయాల్సిన అవసరమే ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్, థర్డ్ టిప్ చూడండి, మనమైతే బిస్కెట్లు తెచ్చుకుంటాం కదా, మనం ఓపెన్ చేసి ఇలా పెట్టేసినాం అనుకోండి కొద్దిసేపటికే మెత్తబడిపోతాయి అన్నమాట. అవి తినడానికి కూడా టేస్ట్గా అనిపించవు. అలాంటప్పుడు మెత్తబడిన దానిలను ఈజీగా మనం ఎలా మళ్ళీ ఫ్రెష్గా ఉండేటట్టు చేసుకోవాలంటే ఇప్పుడైతే చూడండి ఈ విధంగా మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసినాం అనుకోండి ఒక వన్ అవరు తర్వాత మళ్ళీ మనం తీసుకొని తిన్నామంటే ఫ్రెష్గా ఉంటాయి, మెత్తబడకుండా క్రిస్పీగా ఉన్నట్టు అయిపోతాయి అన్నమాట. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే నిమ్మరసం అయితే ఇలా పిండుతూ ఉంటాం కదండి. నిమ్మరసం పిండేటప్పుడు మనం గట్టిగా ప్రెస్ చేయడం వల్ల ఆ ఉప్పలో అంటే నిమ్మకాయ ఉప్పలో ఉండే చేదు కూడా ఈ నిమ్మరసం లేక వస్తుందన్నమాట. అలా కాకుండా మనం నిమ్మరసాన్ని పిండేటప్పుడు ఈ విధంగా తిరిగి చేసి ఫస్ట్ కొద్దిగా పిండుకోవాలి. తర్వాత ఇలా తిప్పించేసి పిండేసినాం అనుకోండి, నిమ్మరసం అనేది చేదు రాకుండా ఓన్లీ రసం మాత్రమే వస్తుందన్నమాట. ఈ విధంగా తిప్పుకుంటూ పిండేసుకున్నాం అనుకోండి నీట్గా కూడా వస్తుంది. అంటే వేస్ట్ కాకుండా నీట్గా వస్తుంది. దాంట్లో ఉండే రసం మొత్తం ఈ విధంగా అయితే వచ్చేస్తుంది అనమాట. మనకి ఎక్కడ రసం ఉంది అనేది కూడా కనిపిస్తుంది అనమాట. అందుకోసం అనేసి మనం నిమ్మరసం పిండుకునేటప్పుడు ఇలా తిప్పిచ్చేసి పిండేసుకున్నాం అనుకోండి, రసం మొత్తం వచ్చేస్తుంది. అలాగే ఆ తొక్కలో ఉండే చేదు అనేది రాకుండా ఓన్లీ రసం మాత్రమే వస్తుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ఆనియన్స్ కానీ వెల్లుల్లిపాయలు కానీ కట్ చేస్తూ ఉంటాము, లేదంటే వెల్లుల్లిపాయలు ఒలుస్తూ ఉంటాము. మనం రెగ్యులర్గా అయితే ఇలా ఏదో ఒకటి కట్ చేయడమో ఒలసడమో చేస్తూనే ఉంటాం కాబట్టి మనకి ఏదైనా టీ పెట్టుకోవాలన్నా, అప్పుడు ఎవరైనా బంధువులు వచ్చినా వాటర్ ఇవ్వాలన్నా ఈ ఆనియన్స్ కట్ చేసేటప్పుడు చేతులు అనేది బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి. మనం మామూలుగా కడిగేసుకున్నా కూడా మనం చెంబు పట్టుకున్నా గ్లాసులు పట్టుకున్నా అదే స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. అలా రాకుండా మనం ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకు టీ కానీ కాఫీ కానీ ఇస్తుంటాం కదండి, అలా వాటిని పట్టుకున్నా కూడా ఈ వెల్లుల్లిపాయ వాసన ఉల్లిగడ్డ వాసన వస్తుంది అనమాట. అలా రాకుండా ఉండాలంటే ఇలా కొద్దిగా టీ పొడిని చేతిలో వేసుకొని మనం ఇలా కొద్దిసేపు రబ్ చేసి తర్వాత నీళ్ళతో కడిగేసుకున్నాం అనుకోండి, ఇంకా అసలు ఆనియన్స్ కట్ చేసిన స్మెల్ కానీ వెల్లుల్లి స్మెల్ కానీ అస్సలు రాదు. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ఇలాంటి ఇయర్ ఫోన్స్ అయితే వాడుతూ ఉంటాం కదండి. ఇయర్ ఫోన్స్ మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాము, పాటలు వినడానికి కానీ ఏదైనా వీడియోస్ చూడడానికి కానీ సినిమాలు చూడడానికి కానీ సెల్ ఫోన్కి అయితే వాడుతూ ఉంటాం కాబట్టి ఇవి ఒక్కొక్కసారి బాగా దుమ్ము పట్టేస్తాయి అన్నమాట. దీన్ని మనం నీళ్ళతో కడగలేము, అలా అని అలానే వదిలేయలేము. అందుకోసం అనేసి ఈ విధంగా ఒక టిష్యూ పేపర్ తీసుకోండి. దాంట్లో ఎక్కువగా దుమ్ము ఉందనుకోండి, కొద్దిగా ఏదైనా లిక్విడ్ అంటే విమ్ లిక్విడ్ కానీ ఏదైనా కొద్దిగా తడి చేసుకొని ఇలా కనుక తూడ్చేసినామనుకోండి, చూడండి నీట్గా వచ్చేస్తుంది. దుమ్ము కూడా దానికి ఉండే డస్ట్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. అస్సలు అతుక్కోకుండా నీట్గా వస్తుంది. మనం ఎక్కడెక్కడైతే దుమ్ము ఉందో అక్కడ ఇంకో కొద్దిగా ప్రెస్ చేస్తూ తూడ్చేసినామనుకోండి, అసలు ఇయర్ ఫోన్స్ అనేది నీట్గా ఉంటాయన్నమాట. అందుకోసమని అప్పుడప్పుడు రెగ్యులర్గా కాకుండా మంత్లీ వన్ టైము అలా కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ఇలాంటి కాటన్ చీరలు అయితే పాతగైన తర్వాత ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. అంటే పడేయడం అంటే ఎవరికైనా ఇచ్చేస్తూ ఉంటాము, లేదు అంటే మనం ఇవి ఎందుకు పనికిరావని పక్కన పెట్టేస్తూ ఉంటాము. కానీ కాటన్ చీరల వల్ల సమ్మర్లో అయితే చాలా ఉపయోగం అండి. ఒక్క చీర ఉంటే చాలండి, మన బెడ్రూమ్ అంతా నీట్గా చల్లగా చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఫస్ట్ అయితే ఒక దాంట్లో ఒక బకెట్లో కానీ ఏ దాంట్లో ఒక దాంట్లో నీళ్ళు అయితే తీసుకోండి. దాంట్లో కొద్దిగా కంఫర్ట్ అయితే వేయండి. కంఫర్ట్ ఎందుకు అంటే మంచి స్మెల్ రావడానికి అనమాట. కంఫర్ట్ వేసిన తర్వాత ఆ చీరని అయితే ఇందులో ముంచేసి ఇలా పిండేసేయండి. వాటర్ పూర్తిగా పిండకుండా కొద్దిగా తడైతే ఉండనివ్వండి.
మనకు సమ్మర్లో ఇలా కిటికీల నుంచి ఎండ అనేది విపరీతంగా వచ్చేస్తుంది అనమాట. ఎండ రావడం వల్ల మనం ఏసీలు వేసినా కూలర్ వేసినా అది రూమ్ అనేది కూల్ కావడానికి చాలా టైం పడుతుంది. ఆ ఎండను ఆపాలి అంటే ఈ విధంగా అయితే చేయండి. మనకి ఏసీ కానీ కూలర్ కానీ అవసరం లేదనమాట. ఏం లేదండి, కిటికీకి ఇలా చీరను అయితే వేసేసేయండి. ఇలా చీరను వేయడం వల్ల చీరను వేసి మనం ఫ్యాన్ వేసేసినాం అనుకోండి, ఆ చీర తడి ఉంది కాబట్టి మనకి రూమ్ అంతా చల్లగా అయిపోతుంది అనమాట. చాలా చల్ల గాలి వస్తుంది. ఇలా మనము బెడ్రూమ్లో కనుక వేసేసుకున్నాం అనుకోండి, మెయిన్ డోర్ కానీ లేదు అంటే మెయిన్ డోర్ నుంచి ఎండ ఎక్కువగా పడుతుంటే మెయిన్ డోర్కి ఇలా విండోస్ కనుక వేసేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. రూమ్ అంతా చల్లగా అయిపోతుంది, ఊటీ మాదిరి చల్లగా అయిపోతుంది. అలాగే మనకు ఏసీ కూలర్ అవసరమే లేదనమాట. ఫ్యాన్ గాలితోనే మనం రూమ్ అంతా చల్లగా చేసుకోవచ్చు. కరెంట్ బిల్లు కూడా సగానికి సగం అయితే ఆదా అవుతుంది అనమాట. ఇలా ఇది మళ్ళీ మనకు ఆరిపోయేటప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా ఇలాగే మనం వాటర్లో ముంచిన ఉన్నాయి కదండి కంఫర్ట్ వేసి, ఆ వాటర్ని ఇలా ఒక స్ప్రే బాటిల్లో తీసుకొని దాన్ని మనం తడి ఆరిపోయేటప్పుడు మనకి ఇలా స్ప్రే బాటిల్ని ఇలా కనుక స్ప్రే చేసినామనుకోండి చీరకు, అది మళ్ళీ తడి అవుతుంది కాబట్టి మనకి ఇంకా మళ్ళీ చల్లగాలి వస్తుంది అనమాట. మనము చీర తడి ఆరిపోయేటప్పుడు ఈ విధంగా అయితే చేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ఇలాంటి వాటర్ బాటిల్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇంకా ఇప్పుడు సమ్మర్ కాబట్టి నీళ్ళు అనేది బాటిల్స్ పోసి పెడుతూ ఉంటాము, లేదంటే పిల్లలకు చెప్తూ ఉంటాము పోసి పెట్టమని, లేదంటే పట్టి పెట్టమని. ఇలా మూతలు చూడండి, ఇలా చిన్నగా ఉన్నప్పుడు మనము మూతి చిన్నగా ఉన్నప్పుడు మనం నీళ్లు పోయాలంటే చాలా కష్టం అన్నమాట. నీళ్ళన్నీ పక్కనే పడిపోతుంటాయి. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. పిల్లలైనా పెద్దలైనా ఒక్క చుక్క నీళ్లు పడకుండా మనమైతే బాటిల్ అయితే పోసుకోవచ్చు. అలాగే ఇప్పుడు నీళ్లు సమ్మర్ కాబట్టి నీళ్లు కూడా దొరకడం చాలా కష్టంగా ఉంది. అలాగే మనకి మళ్ళీ ఇది ఒక పని అన్నమాట. ఎందుకంటే వాటర్ కింద పడితే మళ్ళీ దాన్ని క్లీన్ చేయడం అది ఎంత పెద్ద పని. అలా కాకుండా ఈ విధంగా మన ఇంట్లో కూల్ డ్రింక్స్ బాటిల్ కానీ వాటర్ బాటిల్ కానీ ఏదైనా సరే ఉంటే ఈ విధంగా అయితే చాకును కొద్దిగా వెయిట్ చేసి కట్ చేయండి. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేయండి. మనము ఇలా బాటిల్ కనుక కట్ చేసుకున్నాం అనుకోండి, ఈ విధంగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం ఎంత చిన్న మూతి ఉండే బాటిల్కైనా కూడా ఈ విధంగా పెట్టేసుకొని మనం కనుక నీళ్లు పోసుకున్నాం అనుకోండి, ఈజీగా నీళ్ళు అయితే ఎన్ని బాటిల్స్ అయినా పోయొచ్చు అనమాట. ఒక్క చుక్క కూడా కింద పడకుండా నీళ్ళు అనేది వేస్ట్ కాకుండా వాడుకోవచ్చు అనమాట. చూడండి ఎంత నీట్గా పోసుకోవడానికి వీలుగా ఉందో. చిన్న పిల్లలైనా కూడా.
చిన్నపిల్లలైనా కూడా ఈజీగా పోస్తారనమాట. మనకు కూడా టైం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. ఎందుకంటే మనము బాటిల్లో నీళ్ళు పోసేటప్పుడు కింద ఉలికిపోయినాయనుకోండి, మళ్ళీ వాటిని క్లీన్ చేయడం అదంతా పెద్ద ప్రాసెస్. కాబట్టి ఈ విధంగా కనుక మనం పోసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్ని బాటిళ్ళు అయినా ఈజీగా నింపొచ్చు. ఇవేనండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజులో టిప్ ఈరోజు టిప్స్లో ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you అండి.